మా అమ్మాయికి ఓ మంచి యువ సంబంధం వచ్చిందండి. కానీ ఇదిగో మీ అబ్బాయి కావాలని పట్టుకు కూర్చుంది. అందుకే దీనికి ఒప్పుకోవాల్సి వచ్చింది.
పిల్లల్ని వాళ్ళ ఆనందాలకి వాళ్ళని వదిలేయాలి. మా అబ్బాయికే మంచి సంబంధం వచ్చింది, ఇదిగో ఈ అమ్మాయినే చేసుకుంటానని పట్టుబట్టాడు, అందుకనే ఒప్పుకోవాల్సి వచ్చింది.
అది నా ఉద్దేశం మీ అబ్బాయిని తక్కువ చేయడం కాదండి.
ఆ మీరు తక్కువ చేసినంత మాత్రాన మేం తక్కువైపోతామా, మావాడు తక్కువైపోతాడా? ఎవరికి ఉండాల్సింది వాళ్ళకే ఉంది, అందరూ గొప్పలు చెప్పుకోరు కదా.
అంతేలేండి.
ఆ డ్రెస్ వేయటం ఆటోమేటిక్. ఎవరైనా అలాగ వస్తారా? అట్లీస్ట్ చీర కట్టు రావచ్చు కదా.
నువ్వు మాత్రం ఏదో జిమ్ బాడీ అయినట్టు పొట్టేసుకుని కనీసం ఫార్మల్స్లో రావాలి కదా.
అమ్మా కూచిపూడి కిడ్.
ఆ గడ్డమేంటి? మా నాన్న గురించి తెలుసు కదా నీకు.
ఒక్కలే పెళ్ళైతే అన్ని సెట్ అయిపోతాయి.
అన్నీ సెట్ అయితేనే పెళ్ళయ్యేది. మా నాన్న ఇంకా పెళ్లి ఒప్పుకోలేదు.
అమ్మడి అమ్మా, ఏంటి పెళ్ళి ఒప్పుకోలేదా? ఇక్కడ దాకా వచ్చారంటే సంబంధం ఒప్పేసుకున్నారు అనుకున్నాను. పర్లేదులే, మా అమ్మ సంగతి తెలియదు నీకు. ఎన్ని బేరాలు చూడలేదు నేను. వెంటనే ఓపెన్ చేస్తుంది. అమ్మతో షాపింగ్ చూసావా?
సరే మేడం, మాకు టైం అవుతుంది, మేము బయలుదేరుతాం.
ఆ మాకు కూడా చాలా పనులున్నాయి, వెళ్ళండి. నమస్కారం.
ఈ ఏదో పంచలే తగ్గించుకోమని.
వీటికే నవ్వుతున్నారు, ఏం చేయమంటావు?
నాన్న వస్తున్నారు, ఏదో ఒకటి మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు.
ఏం మాట్లాడమంటావు? ఏం మాట్లాడమంటావు? నాకేం గుర్తు రావట్లేదు.
ఇందాక చెప్పిన జోక్కి ఇంప్రెషన్ అంతా పోయింది. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి ఇంప్రెషన్ తెచ్చుకో.
నాకు సడన్గా జోక్స్ అంటే గుర్తు ఏదో ఆలోచించాలి.
రుక్కు
నాకు తెలియదు, ఏదో ఒకటి చెయ్యి.
Please please please
వెళ్దామా?
మాట్లాడు.
సార్ సార్ ఒక్క నిమిషం. లాస్ట్ టైం ట్రైన్లో క్లాప్స్ కొట్టిన వాళ్ళకి మీరు ఎంత పే చేశారు సార్?
రుక్కు వెళ్దాం పద.
నాన్న.
సార్ ఒక్క నిమిషం. మా అమ్మ మీకు ఓకే కదా? చి మా అమ్మకి మీకు ఓకే కదా ఈ మ్యారేజ్?
సార్ అది మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
రెండు కార్నర్లో కూర్చొని మాట్లాడుకుందాం.
ఇక్కడ కాదు, రుక్కు మీ అమ్మగారు లేకుండా కొంచెం ప్రైవేట్గా మాట్లాడాలి.
మెన్స్ వాష్రూమ్కి వెళ్దాం అంకుల్, అక్కడ ఉన్న ప్రైవసీ ఇంకెక్కడా ఉండదు.
మదన్, నాన్నగారు అంటుంది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం మాట్లాడతా అని.
ఓ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయితే సంబంధం ఓకే అనమాట.
అప్పుడే కాదు, ముందు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయ్యాక అప్పుడు చూద్దాం. పదరుక్కు వెళ్దాంరా.
ఓకే
నాన్న, మదన్ వాళ్ళ అమ్మగారితో ఒకసారి
సరే.
నేను తీసుకెళ్తాను, మీరు నుంచోండి. సరే కూర్చోండి. పద. నాన్నగారు మంచిరే, మనం అనుకున్నంత బ్యాడ్ పర్సన్ కాదు.
రుక్కుకి సార్ ఎలా నచ్చారు? ఏ యాంగిల్లో చూసినా కరెక్ట్గా అనిపించట్లేదు.
అమ్మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
పోతే పని, ఏదవ సంబంధం, అసలు ఈ సంబంధమే నాకు ఇష్టం లేదు.
కాదమ్మా రుక్మిణి.
రుక్మిణయ్య నా బొంద, ఆ డ్రెస్ ఏంటి, ఆ వాలకమేంటి, కనీసం చీరైన.
అమ్మా
వెళ్తున్నారమ్మా?
వెళ్ళొస్తా ఆంటీ.
కాదు రుక్మిణి, నేను మాట్లాడు ఒక్క నిమిషం.